నారాయణ జై శ్రీమన్నారాయణ.
నారాయణ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పరమహంస పరివ్రాజకులు, సత్య సంకల్పులు, పద్మవిభూషణులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి గారి దివ్య ఆశీస్సులతో వారి పాదపద్మములకు సాష్టాంగాలు దాసోహం చేస్తూ స్వామివారి 69వ జన్మదినోత్సవం సందర్భంగా భగవత్ భాగవత్ ఆచార్య సేవగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. దీనిలో భాగంగా 69 ఆలయాలను సందర్శించి ధర్మకర్తలను మరియు అక్కడ ఉన్న అర్చక స్వామిని తగు రీతిగా మేము సత్కరించుకుంటున్నాము. మరియు మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి, హిందూ ధర్మం కాపాడడానికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి విధి విధానంగా మన ఆలయాలు సందర్శించాలి. మనము వారసత్వ సంపదను ఏ విధంగా మన కుటుంబ సభ్యులకు ఇస్తున్నామో అదేవిధంగా మన పిల్లలని ప్రజ్ఞావంతులుగా చేయడానికి మరియు వాళ్ళ బలోపేతం చేయడానికి, వాళ్ళ ఆత్మస్థైర్యం పెంచడానికి మన వంతు కర్తవ్యంగా ప్రతి పిల్లలని గుడికి తీసుకొని రావాలి. దాని ద్వారా సంఘానికి తగు మేలు జరుగును అని మేము చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. స్వామివారి పలు కార్యక్రమాలు సమాజ హితం గురించి మేము 6 రకాల సేవలను అందిస్తున్నాము. దానిలో మొదటగా సత్సంగ నిర్వహణలు. సత్సంగం ద్వారా మన అందరము కుటుంబ సభ్యులుగా ఒకటిగా కావచ్చు మరియు మన ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచుకోవచ్చు. దీనివలన సహృద్భావము పెరుగుతుందని ఎన్నో విధాలుగా ఎన్నో అంశాల ద్వారా మనకు రుజువైనది. మరియు ఇంటికి గృహిణి చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. గృహిణి ఆరోగ్యంగా ఉండేది ఉంటే మన ఇల్లు బాగుంటుంది, మన సంఘం బాగుంటుంది, మన జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది.
కుటుంబము.
దీనిలో కార్యక్రమంగా గత 15 సంవత్సరాలుగా మా వికాస తరంగిణి నుంచి మేము మహిళా ఆరోగ్య వికాస్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. దాని ద్వారా సుశిక్షితులైన వైద్యులచే పరీక్షలు చేయించి ఎవరికైనా క్యాన్సర్ బారిన కనుక పడేది ఉంటే వారిని తగు రీతిగా మెరుగుపరిచి వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఉచిత వైద్య సేవలను అందిస్తున్నాము. దానిలో ఇప్పటికీ సుమారుగా 2 లక్షల మహిళలని స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు వరంగల్ జిల్లాలో మా స్వామివారి ఆలోచనలతోని ప్రతిమ క్యాన్సర్ హాస్పిటల్ ఆరపల్లి వారితోని మేము ఒప్పందం పెట్టుకొని 1 సంవత్సరం పాటు మహిళా ఆరోగ్య వికాస్ గురించి మరియు జెంట్స్ అయినా ఎవరైనా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఫ్రీగా ఒక 1 ఇయర్ పాటు మేము ఉచిత మెగా క్యాంప్ని నిర్వర్తిస్తున్నాము. దానిలో భాగంగా 40 సంవత్సరాలు దాటిన మహిళలు, 40 సంవత్సరాలు దాటిన మగవారు కూడా ఉచితంగా పరీక్షలు చేయించుకోవచ్చు. మేము ఈ పాంప్లెంట్ ద్వారా వారికి తగిన ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది.
దీని ద్వారా వారిని హాస్పిటల్ వాళ్ళని కన్సల్ట్ అయ్యి వారు రిజిస్టర్ చేసుకొని తగు రీతిగా వాళ్ళు వైద్య సేవలు అందించుకోవచ్చు.
ఒక క్యాన్సర్కేనా?
మరియు క్యాన్సర్కు సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్ మాత్రమే అమ్మ.
క్యాన్సర్ మాత్రమే.
ఎందుకంటే మనకు బీపీ షుగర్ ఏ విధంగా ఉన్నదో ఈరోజు క్యాన్సర్ కూడా ప్రబలుతుంది కాబట్టి మనము వాళ్ళని ఒక్కసారి పరీక్షించుకుంటే ఉండొద్దనే కోరుకుంటాం.
క్యాన్సర్ కూడా
ఒకవేళ ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు సుమూతగా ఉన్నారు.
ఉన్నారు.
ఈ కింద మేము ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చాము.
ఇచ్చు.
ఈ పాంప్లెట్లో అన్ని ఫోన్ నెంబర్లు మేము ఇవ్వడం జరిగింది. మీరు వాళ్ళని కన్సల్ట్ అయ్యి చేసుకోవచ్చు. ఇదే విధంగా మన పిల్లలకు ప్రజ్ఞ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ యొక్క మేధాశక్తిని పంపించడానికి ప్రతి సండే క్లాసెస్ నిర్వహిస్తుంది. వికాస్ తరంగం ద్వారా వాళ్లకు తగు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
సండే క్లాసెస్ అంటే ఆన్లైన్లోనా, ఏరియా వైజ్గానా?
ఆన్లైన్లోనే జరుగుతుంది. మరియు వాళ్ళు పర్సనల్గా వచ్చేది ఉంటే మాత్రం 11 గంటల నుంచి 10 గంటల నుంచి 12:30 వరకు వాళ్ళకు అక్కడ సుశిక్షులైన టీచర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎక్కడ ప్రాంతం ఎక్కడ?
వికాస్ తరంగిణి నక్కలగుట్ట, నక్కలగుట్టలో ఇది ప్రజ్ఞ కార్యక్రమాలు.
వికాస్ తరంగిణి నక్కలగుట్ట. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తరణి నక్కలగుట్ట కాడనట.
మరియు చిన్నపిల్లల యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి స్వర్ణామృత ప్రాశన అనే కార్యక్రమం ద్వారా ఇప్పటికి రోజు మేము ప్రతి పుష్యమి నక్షత్రం రోజు సుమారు 1000 డోసులు వేయడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళ యొక్క జీర్ణశక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. రాబోయే కాలంలో అనారోగ్య పాలు కాకుండా ఉంటుంది. 6 నెలల నుంచి 16 సంవత్సరాల పిల్లలు ఆ యొక్క స్వర్ణామృత ప్రాశనని వాళ్ళు ఉపయోగించుకోవచ్చును. ఈ విధమైన కార్యక్రమాలను మేము సమాజంలో ముందుకు తీసుకుపోతున్నాము. ప్రతి ఒక్కరు కూడా మాతోని చేయగలిపి ముందుకు తీసుకెళ్ళి సమాజంలో మనవంతు పాత్రగా చేయాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
మరి ఇప్పుడు మీరు 1 ఇయర్ వరకు అని చెప్పిండ్రు.
నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మరి ఎవరికైనా కొత్త వాళ్ళకు వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళకి ఐడి కార్డు లాంటిది ఇస్తారా? ఎట్లా పోవాలి వాళ్ళు?
లేదు, మేము ప్రతి ఇప్పుడు ఈ పాంప్లెట్ వివిధ మాధ్యమాల ద్వారా పంపిస్తున్నాము. వాళ్ళు కూడా అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. దీని ద్వారా ఎవరైనా వెళ్ళొచ్చు, వెళ్ళి పరీక్ష
అంటే మీ ఆర్గనైజేషన్ పేరు చెప్పాలి.
ఈ పేపర్ పట్టుకొనే పో అన్న.
వికాస్ తరంగిణి, వికాస్ తరంగిణి చెప్పాలండి. వికాస్ తరంగిణి చెప్తే మనకు వాళ్ళు నెంబర్ ఇస్తారు, ఎప్పుడు రమ్మని చెప్తారు అన్నట్టు. ఈ ఫోన్ చేయగానే వాళ్ళు మేము వికాస్ తరంగిణి ద్వారా ఈ పరీక్ష చేయించుకుంటున్నాం అని చెప్పేది ఉంటే వాళ్ళు మనకు టైం ఇస్తారు. ఆ టైంలో మనం పోయి ఉచితంగా పరీక్షలు చేయించుకోవచ్చు.
సో సమస్త ప్రజానికానికి ఇన్ఫినిట్ వారు తెలియజేయండి ఏమనగా, ఈ వికాస్ తరంగిణి వాళ్ళు చేస్తున్న అనేక కార్యక్రమంలో ఇది ఈరోజు క్యాన్సర్ అనేది చాలా విజృంభించి ప్రతి 10 కుటుంబాల్లో కూడా ముగ్గురికి నలుగురికి క్యాన్సర్ అనేది విజృంభిస్తుంది.
ఇస్తారు.
దానికి మన జీవన విధానమే కారణమని కూడా నిపుణులు చెప్తున్నారు. మరి ప్లాస్టిక్ నివారణ కావచ్చు, మరి ఆహార అలవాట్లు కావచ్చు, అవన్నీ కూడా మార్చుకోవాలి. ఒకప్పటి అలవాట్లు లేకపోవడం వల్ల కూడా ఈ క్యాన్సర్ లాంటి వ్యాధులు విజృంభిస్తున్నాయని తెలియపరచవచ్చు.
కొంత అమౌంట్ అంటే ఎవరు తీసుకోరు,
మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మీరందరూ కూడా సమస్త జవానికం మీరు ఇక్కడ ములుగు రోడ్లో ఉన్న ప్రతిమ ఆరేపల్లి దగ్గర ఉన్న ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ సౌభాగ్యంతో మరి వీరు చేస్తున్న కార్యక్రమానికి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు షేర్ చేసి అందరికి చేరే వరకు చూడాలని ఈ భగవంతుని సన్నిధిలో కోరుకోవడం జరుగుతున్నది.
గవర్నమెంట్ పెట్టుకోవాలి.
జై శ్రీమన్నారాయణ.
నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గోవిందరాజ స్వామి గుట్ట ప్రాంగణం నుండి ఈ వీడియోను అభయాంజనేయ స్వామి దేవాలయంలో మన
తీర్థం తీసుకున్నాను.
వరంగల్ వారి ఆధ్వర్యంలో మరి ఈ అర్చకులు వేణు
జగన్నాథ వేణుస్వామి, వరియోల కృష్ణమూర్తి స్వామి
గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగినది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మరియు చైర్మన్ గారు మరిపల్లి సంజయరావు గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమంను ఈరోజు నిర్వహించడం జరిగినది.